điền điền, à, được rồi, <laughs> điền rồi, điền అది మనకు ఎందుకు లేదు జాగ్రీయ బద్మత వాళ్ళకి దోచిపెట్టే దానికి మీరెందుకు ఆమె అయినా కష్టపడుతున్నారు అబద్దాలు చెప్తున్నారు శబర్దాలు చెప్తున్నారు లేనిట్ అని పెడుతున్నారు పులిచేదినే మీ దృష్టికి సరే నా దృష్టికి కావాల్సిన పనులే ప్రతి ఒక్కరూ వాళ్ళతో మాట్లాడి లాలోచిపెట్టి డబ్బులు ఇప్పించే లేకుండా మీది రాసి వాళ్ళకి ఇవ్వండి వాళ్ళు ఏదో పిలిస్తే పోయేదాన్ని సమాధానం చెప్పి కూర్చోండి కానీ ఏదో వాళ్ళ కోసం ఇంత అంతలేని స్టాంపు వెళ్ళిన వసూలు చేసి వాళ్ళ చేతిలో ఉంటే ఏసీ వాళ్ళు వచ్చి పట్టుకుంటారని అందరు మీ దగ్గర దెబ్బ పెట్టి రాత్రి పుట్టిస్తారో పొందనిస్తారో ఎప్పుడు ఇస్తారో ఇస్తానారు ఎప్పుడు ఇచ్చానో తలబుద్ది నేనైతే ఎవరన్నా పొరపాటు జరిగిందని తెలిసి ముగ్గురి

ఎవరెవరి సంగతి అందరినీ నాకు తెలిసే నేను వచ్చినదే పరిగా మీకు మొన్న నా దగ్గరికి అంటే చెప్పినా ఏం జాగ్రత్త అవకాశం జాగ్రత్త అనుకుంటావా దోపిడే దోపిడీ ఎంత దొరుకుతాంత ఇంత అంత అని కాదు